ఈ రైతు భరోసా అంశం అటే పోతుంది. రైతు రుణమాఫీ గురించి అయితే ఇప్పటిదాకా మాట్లాడినాము. రైతు భరోసా అంశం కూడా దీనికే ముడిపడి ఉంది. సో రైతు రుణమాఫీని ఎట్లా చేసిర్రో రైతు భరోసా ముచ్చట కూడా గట్లే చేస్తారు. ఇక రేపేస్తాం, ఇక మాపేస్తాం, 2 సీజన్లు వాయి, 3 సీజన్లు వాయి, ఎన్ని సీజన్లు పోతుందో తెలియదు, ఉన్న పంట కాలం అంతా పోతుంది. రైతు భరోసా అంటే ఏంటంటే రైతు పంటలు వేసుకునేటప్పుడు ముందుగా ఇచ్చే భరోసా, రైతుకు బంధు, ఆ పెట్టుబడి సాయం. నువ్వు ఎన్ని పేర్లు పెట్టుకుంటావో పెట్టుకుని నచ్చిన పేర్లు. కానీ 4 రూపాయలు దునకాల టైంలో కైకిళ్ళ మన ట్రాక్టర్ దునకాలకు పైసలు ఇవ్వాలి, లేకపోతే నాట్లు వేసేదానికి పైసలు పెట్టుకోవాలి, ఇంత ఎరువులు తెచ్చుకోవాలి, అడ్డమైన పురుగులు తగిలితే అదొకటి మందు తెచ్చుకోవాలి, పురుగుల మందు ఇవ్వాలి. మీరు రుణమాఫీ చేయకపోతే, రైతు భరోసాలు ఏవి చేయకపోతే అవి అప్పుల పాలైతే ఇంత తాగాలి. ఇదా రైతుల పరిస్థితి. రైతు భరోసా ఇస్తాం, సాగు భూములకే రైతు భరోసా ఓకే. అరే ఈ హెడ్లైన్ వినడానికి చాలా అద్భుతంగా ఉంది, బాగుంది. అసలు చూడ్డాగానే పెద్ద ఫ్లెక్సీ కట్టుకోవాలి, తీసి స్టేటస్ పెట్టుకోవాలన్నట్టు ఉంది, అంత బాగానే ఉంది. సాగు భూములకే రైతు భరోసా అనేది వినడానికి బాగానే ఉంది. కానీ ఏది ఆ సాగు భూమి కన్నా నువ్వు రైతు భరోసా ఇచ్చింది ఎన్నాడు? ఇచ్చి చచ్చినావేనన్న? రాళ్ళకి రప్పలకి ఇచ్చిర్రు, హైవేలకు ఇచ్చిర్రు, రోడ్లకు ఇచ్చిర్రు అంటే అది ఇచ్చిర్రు, అవి నువ్వు గుర్తించినవు, అయిపోయింది. అవి ఇట్లా కాకుండా మిగతా వాటికి ఇస్తాను. దాని మార్గదర్శకాలు ఏమైనా ఇంకా ఇన్ని రోజుల నుంచి సంవత్సరాలు గడుస్తాయా? సో అసెంబ్లీలో కాంగ్రెస్, బీజేపీ, సిపిఐ సభ్యుల అభిప్రాయం అనేది నడుస్తుంది. సో సాగు చేసే వారందరికీ ఇవ్వాలన్న బీజేపీ, సో బీజేపీ ఏమో బీజేపీ సైడ్ నుంచి స్టాండ్ ఏంటంటే సాగు చేసే వాళ్ళందరికీ ఇవ్వాలంటుంది. సో 15 ఎకరాల వరకు అమలు చేయాలనేమో సిపిఐ కూనంనేని గారు అన్నట్టున్నారు. స్పష్టత ఇవ్వని గులాబీ పార్టీ సభ్యులు, అంటే ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వద్దని స్పష్టత ఇవ్వాలంటారు. ఎందుకంటే వాళ్ళు రోడ్లకు దానికి దీనికి ఇచ్చారని చెప్పేసి దాని మీద దాన్ని ఏమంటారు, వాళ్ళ మీద పెద్ద పెద్ద ఆరోపణలు జరుగుతున్నాయి. కాబట్టి రైతు భరోసా విషయంలో బీఆర్ఎస్ పార్టీ జరం వెనకకు తగ్గినట్టే కనబడుతుంది. సీఎం రేవంత్ ప్రశ్నించిన స్పందన కరువు అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం మనం. ఈ మొత్తం చదివే ప్రయత్నం చేస్తా. సో అసెంబ్లీలో శనివారం రైతు భరోసాపై ప్రభుత్వం చర్చ నిర్వహించింది. సభ్యుల నుంచి సైతం అభిప్రాయాలు స్వీకరించింది. ఇక ఎవరికి ఇవ్వాలి, ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి అనే విషయాలపై చర్చ జరిపింది. బీజేపీ, సిపిఐ అభిప్రాయాలను వ్యక్తం చేయగా బీఆర్ఎస్ మాత్రం నేరుగా స్పష్టం చేయలేదు. సాగు భూములకే రైతు భరోసా ఇస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేయగా సాగు చేసే రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ తెలిపారు. 15 ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో కాంగ్రెస్లోని మరికొందరు సభ్యులు సైతం సాగు చేసే వారికి ఇవ్వాలని అంటున్నారు. సో సాగు చేసేటోళ్ళందరికీ ఎంత సాగు చేస్తే అంత ఇయ్యన్నా, 15 ఎకరాల వరకు లిమిట్ పెట్టి ఇవ్వాలా అనేది ఒక ఇంకా డిసిషన్లో ఉంది. సో ఈ రైతు భరోసా సంబంధించిన ఇంకా పూర్తి స్థాయిలో మార్గదర్శకాలు రావాలి. కానీ బీఆర్ఎస్ మాత్రం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. గతంలో తాము అవలంబించిన విధానాన్ని మాత్రమే సభలో కేటీఆర్ వినిపించే ప్రయత్నం చేశారు. దీంతో స్పష్టమైన అభిప్రాయాన్ని తెలపాలంటూ మంత్రి సీతక్క కేటీఆర్ నిలదీశారు. అయినా కేటీఆర్ క్లారిటీ ఇవ్వలేదు. ముఖ్యమంత్రి revanth reddy సైతం అదే విధంగా ప్రశ్నించారు. సో గుట్టలు, చెట్లు, పుట్టలు, రాళ్ళు, రప్పలు, రోడ్లకు, వెంచర్లకు సైతం ఇవ్వాలంటూ ప్రశ్నించారు. సో ఇవ్వాలా అంటూ ప్రశ్నించారు. అయినా ప్రధాన ప్రతిపక్షం నుంచి సమాధానం రాలేదు అని చెప్పేసి అయితే వార్త రాశారు. సో సంక్రాంతి నుంచి రైతు భరోసా అని చెప్పేసి అయితే పెట్టిరు. సో మొత్తం దీనికి సంబంధించిన రైతు భరోసా సంక్రాంతి నుంచి అని మళ్ళీ పెట్టిరు. అదే అదేదో ఉంటుంది మనం రేపు మా ఇంట్లో లడ్డు భోజనం అని దూరం మీద రాసి పెడతారు చూడు. ఇక అది రేపు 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 ఎప్పుడు పోయి చూసినా రేపే కనబడుతుంది. వాడు భోజనం పెట్టడం మనం తినం. ఇక ఈ Rythu Bharosa సంగతి అట్లా అయిపోయింది. ఇక రేపు ఇక మాపు, ఇక రేపు ఇక మాపు, ఇదేం పంచేదిరా నాయన. ఇక సాగు భూములకే Rythu Bharosa పెద్ద లెక్కల బుక్కే పెట్టిరే ఈడ. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతు బంధుకు కేటాయించిన నిధులు అవన్నీ బయట పెట్టిరట. సంక్రాంతి నుంచి Rythu Bharosa ఓకే. రైతు భరోసాపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ అభిప్రాయ సేకరణ ప్రాసెస్ను కంప్లీట్ చేసిందట. సో రైతు భరోసాకు సంబంధించిన అభిప్రాయ సేకరణ ఇసుకురు. మొన్నదాకా ఇది ఏదైతే ధరణికి సంబంధించి భూభారతిని పెట్టే ముందర ఎట్లయితే పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రామ్ పెట్టిర్రు, సో అభిప్రాయ సేకరణ తీసుకుర్రు, దీనికి సంబంధించి కూడా అట్లనే చేసిరట. పథకం విధి విధానాలను ఖరారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ వేసింది. ఈ కమిటీ స్టేట్ వైడ్గా పర్యటించి అభిప్రాయాలు సేకరించింది. రైతుల నుంచి నేరుగా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అభిప్రాయాలు తీసుకున్నది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహించి అభిప్రాయాలు, సూచనలు స్వీకరించింది. చివరగా శాసనసభ మండలిలో రైతు భరోసాపై చర్చించి పలు పార్టీల అభిప్రాయాలు సైతం తీసుకుంది. స్పష్టమైన అభిప్రాయం తెలిపిన పార్టీలు. సో కొన్ని స్పష్టమైన అభిప్రాయం తెలిపిన పార్టీలకు సంబంధించి చూడుర్రి. పంట సాగు చేసే రైతులందరికీ భరోసా ఇవ్వాలని బీజేపీ స్పష్టం చేసింది. వినాలి మీరు, ఎందుకంటే ఏ ఏ పార్టీకి సంబంధించిన స్టాండ్ ఎట్లా ఉంది, ఏ ఏ పార్టీ నాయకుడు ఏమేమి మాట్లాడిండు రైతు భరోసా సంబంధించింది. సరే, రుణమాఫీ గురించి మాట్లాడదాం కానీ Rythu Bharosa గురించి కూడా కొంచెం తెలుసుకుందాం ఒకసారి. 2000 కోట్లు పెట్టుబడులు పెట్టే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వాలు రెడ్ కార్పెట్ పరిచి సబ్సిడీలు, రాయితీలు ఇస్తున్నాయని, రైతులకు ఇవ్వడానికి షరతులు ఎందుకని ఆ పార్టీ సభ్యుడు పాయల్ శంకర్ ప్రశ్నించారు. ఓకే, ఏమంటుందంటే వేల కోట్లు పెట్టుబడి పెట్టే పారిశ్రామికవేత్తలకు ప్రభుత్వాలకు రెడ్ కార్పెట్ వారి సబ్సిడీలు ఇస్తారు, రాయితీలు ఇస్తారు, మరి రైతులకు ఇవ్వడానికి ఎందుకు చేరుతారు అంటుండు. సో అంటే సాగు చేసే ప్రతి ఒక్కరికి ఇవ్వాలని, ఎంత సాగు చేస్తే అంత అని. ఇది కూడా ఒక వ్యాలిడ్ పాయింటే. ఇక 15 ఎకరాల వరకు సాగు చేసే రైతులకు Rythu Bharosa ఇవ్వాలని సిపిఐ స్పష్టం చేసింది. కాంగ్రెస్ సభ్యులు సైతం సాగు చేసే రైతులకే ఇవ్వాలని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక నేరుగా చెప్పని బీఆర్ఎస్ రైతు భరోసాపై బీఆర్ఎస్ పార్టీ నేరుగా తన అభిప్రాయాన్ని తెలపలేదు. గతంలో తాము అవలంబించిన విధానాన్ని కేటీఆర్ సభలో వినిపించే ప్రయత్నం చేశారు. స్పష్టమైన అభిప్రాయం తెలపాలంటూ మంత్రి సీతక్క సైతం పలుమార్లు కేటీఆర్ నిలదీశారు. అయినా ఆయన స్పందించలేదు. సీఎం రేవంత్పై సైతం గుట్టలు, రాళ్ళు రప్పలకు, రోడ్లకు, వెంచర్లకు Rythu Bharosa ఇవ్వాలని చెప్పినాడు. త్వరలో సబ్ కమిటీ నివేదిక. సో ఈ రైతు భరోసాకు సంబంధించి రైతు భరోసాపై సభ్యుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న కమిటీ త్వరలోనే మరోసారి కేబినెట్ సబ్ కమిటీ సమావేశం నిర్వహించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. ఈ నివేదికపై వచ్చే నెల 10వ తేదీలోగా కేబినెట్లో చర్చించి ఆమోదిస్తారు. సో నెక్స్ట్ మంత్ 10వ తేదీలోగా కేబినెట్లో చర్చించి ఆమోదిస్తారు. అనంతరం మార్గదర్శకాలు రిలీజ్ చేస్తారు. ఆ అనంతరం వస్తాయి. అంటే సంక్రాంతి వరకు రావు, సంక్రాంతి దాటినాక ఎప్పుడో వస్తాయి. ఆ సంక్రాంతి తర్వాత ఏం పండుగ వస్తుందో.
ఇక ఈయననేమో సంక్రాంతి నుంచే రైతు భరోసా అంటాడు. ఇక ఏం చేయాలి? ఈ కిందనే వార్త చూడురి, ప్రజల అభిప్రాయం తీసుకురు అయిపోయింది. అసెంబ్లీలో సభ్యులు, ఎమ్మెల్యేలు సభ్యులకు సంబంధించిన అభిప్రాయాలు తీసుకున్నారు. అవి తీసుకొని మళ్ళీ ఒకసారి కేబినెట్ సబ్ కమిటీ సమావేశాన్ని పెడతారు. పెట్టినాక వచ్చే నెల 10 తారీఖులో ఒక కేబినెట్లో చర్చించి ఆమోదిస్తారు. ఆ తర్వాత మార్గదర్శకాలు రిలీజ్ చేస్తారు. మార్గదర్శకాలు రిలీజ్ అయిన తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఈ సంక్రాంతిలో అయితే అంటే ఎట్లా నమ్మాలి? ఇక పంట బీమాను పునరుద్ధరిస్తాం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సంక్రాంతి నుంచి రైతు భరోసా అంటుండు. సో ఈ వార్త చూద్దాం ఒకసారి. పంట సాగు చేసే రైతులకే రైతు భరోసా ఇవ్వన్నట్టు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. సంక్రాంతి నుంచి రైతు భరోసాను అమలు చేస్తున్నామని వెల్లడించారు. అసెంబ్లీలో శనివారం రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చ సందర్భంగా ఆయన మాట్లాడారు. Rythu Bharosa అమలుకు సబ్ కమిటీని ఏర్పాటు చేసి విధి విధానాలు పకడ్బందీగా రూపొందిస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా సమావేశాలు నిర్వహించి రైతులు, నిపుణులతో అభిప్రాయాలు తీసుకున్నట్టు తెలిపారు. జనవరి నుంచి రైతు భరోసా అమలు చేస్తున్నామని సభలో సభ్యులు సూచనలు ఇవ్వాలని కోరారు. జనవరి నుంచి ఖచ్చితంగా రైతు భరోసా అమలు అవుతుందట. 2018-19 గత ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టిందని, ఎకరానికి 4,000 చొప్పున ఇచ్చి 2019-20లో ఎకరాకు 5,000 పెంచారని మంత్రి తెలిపారు. ఈ పథకం ధరణి పోర్టల్లో రికార్డుల ఆధారంగా నిర్ణయించారని, భూమి ఉన్నవారు సాగు చేయలేకపోయినా ఈ పథకానికి అర్హులయ్యారని. సో ఇదైతే వాస్తవం. భూమి ఉండి ధరణిలో భూమి ఉంటే ఆన్లైన్లో భూమి కనబడితే చాలు వాళ్ళకి రైతు భరోసా పడ్డది. కానీ ఆడ పొజిషన్లో వేరేటోడు పనిచేసేటోడు వేరే, అది ఎవరి పేరు మీద ఉండి వివాదాలలో ఉండి ఇవన్నీ అయితే జరిగినాయి. సో ఈ పథకం ధరణి పోర్టల్లో రికార్డుల ఆధారంగా నిర్ణయించారని, భూమి ఉన్నవారు సాగు చేయకపోయినా ఈ పథకానికి అర్హులయ్యారని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం 12 సీజన్లకు 80,453.41 కోట్ల రైతు బంధు కింద సాయం విడుదల చేసిందని, 2023-24లో సాయం 7,625.14 కోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించిందని వివరించారు. సో రైతు బంధు సాయం పంట విస్తీర్ణం విశ్లేషణ చేయగా సుమారు 21,283.66 కోట్లు సాగు చేయని భూములకు విడుదల చేసినట్టు స్పష్టమైందన్నారు. సో సాగు చేయని భూములకు వచ్చిన రైతు భరోసా అయితే రైతు బంధు గతంలో వచ్చింది ఎంతనట 21,283.66 కోట్లు చెల్లించినట. సో అందుకు 1,400 కోట్లు చెల్లించామని చెప్పారు. పంటల బీమాను పునరుద్ధరిస్తామని వెల్లడించారు. సన్నధాన్యాన్ని ప్రోత్సహించేందుకే బోనస్ ఇస్తున్నామంటుండు. సో మొత్తంగా రైతు భరోసాకు సంబంధించిన అంశం అనేది గిట్లా ఉంది. పరిస్థితి ఎట్లుందంటే ఏమున్నదక్కో ఏమున్నదక్క అన్నట్టు అయిపోయింది మొత్తం కథ అంతా. ఏం లేకుండా అవుతుంది, రైతులను పట్టించుకొని నాదులు లేకుండా అవుతుండు.